రానున్న వేసవిలో త్రాకునీటి ఎద్దడి తలెత్తకుండా ముందస్తు ప్రణాళికతో ముందడుగు వేస్తున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు ఈ విషయంలో ప్రజలు కూడా పూర్తి సహకారం అందించాలని నీటిని పొదుపుగా వాడుకోవాలని ఆయన సూచించారు ఏలూరుకు సమీపంలోని ఆశ్రమాస్పత్రి వద్ద ఉన్న గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఆయన పరిశీలించారు రానున్న వేసవిలో ఏలూరు నగర ప్రజలకు త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా చూసేందుకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబుతో ఎప్పటికప్పుడు ఈ విషయమై చర్చిస్తూ వారిరువురూ కలిసి నీటి ఎద్దడి తలెత్తకుండా ప్రణాళికా బద్దంగా చర్యలకు స్వీకారం చుట్టారు దీనిలో భాగంగా దెందులూరు వద్ద ఉన్న గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వద్ద ప్రత్యేక చర్యలు తీసుకున్నారు నూతనంగా మోటార్ ఏర్పాటు చేయడం ట్రాన్స్ఫార్మర్ మార్పు చేయడం తూడు తొలగింపు పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి వీటిని బుధవారం ఎమ్మెల్యే బడేటి చంటి అధికారులతో కలిసి పరిశీలించారు పలు సూచనలు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు నీటి ఎద్దడి తలెత్తకుండా అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామన్నారు ఇప్పటికే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు జిల్లా కలెక్టర్ వెట్రీ సెల్వి దృష్టికి ఈ వ్యవహారాన్ని తీసుకెళ్లామన్నారు దీనిపై స్పందించిన మంత్రి ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్ తో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారని చెప్పారు తగ్గిన నీటి మట్టాన్ని యథాస్థితికి తీసుకువస్తే వేసవిలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని దీన్ని దృష్టిలో ఉంచుకునే అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఆయన వెంట కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు కార్పొరేషన్ ఎంఈ సురేంద్రబాబు ఇరిగేషన్ జేఈ సుబ్రహ్మణ్యం టీడీపీ నాయకులు వందనాల శ్రీనివాసరావు ఆర్నేపల్లి తిరుపతి తదితరులు ఉన్నారు ఏదైతే గత పది రోజులుగా ఏలూరుకి నీటి ఎద్దడవుతుందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నాము అందులో భాగంగానే ఈ రోజున ఇక్కడ పనిచేసే మిషన్లు కానీ అదే వాటర్ తోడకంలో ఏదైతే కొత్త మోటార్లు బిగించారో కొత్త ట్రాన్స్ఫర్ బిగించారో అన్నీ కూడా పర్యవేక్షించడానికి రావడం జరిగింది మరి గత పది రోజులుగా కలెక్టర్ గారు కానీ మినిస్టర్ గారు కానీ అలాగే ఇరిగేషన్ అధికారులు కానీ మరి నీళ్లు ఎక్కువ వచ్చేదట్టుగా పైన గొల్లగూడెం దగ్గర ఒక అడుగు నీళ్లు తీసుకోవటం అలాగే ఏదైతే రైతులు అవసరం లేకపోయినా సరే ఏదైతే తీస్తున్నారు ఎత్తేస్తున్నారో అవి కూడా వాళ్ళు నియంత్రణ చేసుకుంటూ మరి ఎందుకంటే ఏలూరు ప్రజానీకానికి నీటి ఎద్దటి రాకూడదని ఉద్దేశంతో ఎందుకంటే కాలం పూర్తిగా మంచినీటి కోసం వదిలేసరికి ఇంకొక మీటర్న్నర రెండు మీటర్ల పాటు మేము నీళ్లు తోడుకుంటేనే కానీ ఏలూరుకి నీటి ఎద్దడం రాదనేది మరి ముందు చూపుతోనే మరి ముందు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది దీంట్లో మరి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశాం కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు మొన్న కూడా మరి అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కూడా మంత్రి గారు అక్కడి నుంచి ఇరిగేషన్ ఈఎన్సీతో కూడా మాట్లాడటం జరిగింది ఏలూరు ప్రజానీకానికి నీటి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత తీసుకోవాలన్నారు అలాగే గోపాల్పురం ఎమ్మెల్యే గారిని కూడా ఏదైతే కోరామో ఒక అడుగు వాటర్ తీయమని చెప్పి రైతులు ఏదైతే అర్థం వేసుకున్నారో అడిగితే ఆయన ఒక రోజు అయిన తర్వాత ఆ అడుగు వాటర్ ఇవ్వడం జరిగింది ఇంకొక రెండు రోజులు పోయిన తర్వాత ఇంకొక అడుగు వాటర్ కూడా ఇస్తామని చెప్పారు ఎందుకంటే మార్చి పదిహేను వచ్చేసరికి రైతులకు ఇక్కడ నీటి అవసరం అనేది పూర్తిగా ఉండదు ఈ లోపుగా మీటర్ నర రెండు మీటర్లు నీళ్లు మనం తోడుకుంటే గానీ ఏలూరుకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయి అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎందుకంటే మళ్ళీ గబుక్కునే ఏదైనా మోటార్ రిపేర్ వచ్చిందంటే నీళ్లు వచ్చినా సరే తో కాబట్టి గా రెండు ఫిఫ్టీ హెచ్పీ అలాగే ఏదైతే వన్ ఫిఫ్టీ ఒకటి వాడుతుందో దానికి సంబంధించి ఇంకో నైన్టీ మోటార్ కూడా పెడతం జరిగింది అన్ని మోటార్లు ఆడితే తప్పనిసరిగా అన్ని సరిపోతాయి దానికి సంబంధించి మరి మున్సిపల్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఉంటూ కూడా దాన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది రాకుండా నీటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం అలాగే ఏలూరు ప్రజానీకం కూడా ఏదైతే ఎక్కువ ఎండలు ఉప్పు నుంచే మరి ఫిబ్రవరి నుంచే ఎండలు వేస్తున్నాయి కాబట్టి నీటిని ఉప్పు నుంచే పొదుపుగా వాడటం అనేది నేర్చుకోవాలి ఏదైతే కుళాయిలకి మేము ఏదైతే బిరడాలు వేస్తున్నామో వాటిని వాళ్ళు వేసుకోవాలి మళ్ళీ వీళ్ళు వచ్చి కట్టేశారనేది పని లేకోకుండా నీళ్ళు అది వాడకం చేయకోకుండా చూడవలసిన బాధ్యతను ప్రధానికం తీసుకోవాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది ఎస్ఎంఆర్ వెంచర్స్ తో ఎప్పుడు లాభాలి మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం ఎస్ఎంఆర్ ఎప్పుడు ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమ్ ను ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది మీ పెట్టుబడి తక్కువ మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ ఇప్పటి వరకు గెలిపొందిన కస్టమర్లకు స్పాట్ లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం ప్రతి నెల బహుమతులు ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదువకాశం గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు యాభై ఐదు లక్షల విలువ డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్ ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు లక్షల పన్నెండు వందల యాభై చెదురుకే అపార్ట్మెంట్లు ఫ్లాట్స్ పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షల విలువ ఓపెన్ ప్లాట్స్ ముప్పై ఐదు లక్షల విలువ గల ఓపెన్ ప్లాట్స్ వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది ఇంకెందుకు ఆలస్యం స్కీమ్ లో చేరి అదృష్టవంతుల కండి మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ కెనరా బ్యాంక్ లైన్ ఏలూరు మరిన్ని వివరాలకు